అచ్చా, ఇప్పుడు ఈ ఫార్ములా ఎలా వచ్చింది సార్ అని అడుగుతున్నారు మనకి. కొంచెం ఇక్కడ చూద్దామండి. G dash equals to G minus omega square R cos square theta ఎలా వచ్చింది అనేది ఫార్ములా. ఓకేనా? ఇది ఎర్త్ గురించి చూసుకుంటే ఎర్త్ మీద ఒక పార్టికల్ పి అని తీసుకుందామండి. పార్టికల్ పి అని తీసుకుంటే ఈ పార్టికల్ పి మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సెంట్రిపిటల్ ఫోర్స్ ఎంజీ అనేది ఇటు సైడ్ యాక్ట్ చేస్తుంది, సెంట్రిఫికల్ ఫోర్స్ ఎం ఒమేగా స్క్వేర్ ఇలా యాక్ట్ చేస్తుందండి. ఇది ఇక్కడ రేడియస్, ఇక్కడ నుంచి పార్టికల్ యొక్క రేడియస్, ఇది ఎర్త్ రేడియస్ are అనేది. ఓకేనా? సో ఇప్పుడు మనం రిజల్టెంట్ కనుక ఆలోచిస్తే ఇక్కడ ఈ ట్రయాంగిల్ గురించి మనం ఆలోచిస్తే ఈ ట్రయాంగిల్ ఇది తీటా అయినప్పుడు ఇది తీటా అవుతుంది, ఇది తీటా అయినప్పుడు కాస్ తీటా వాల్యూ మనం రాసామండి. అప్పుడు ఏమవుతుంది, R is equals to R cos theta అనేది వచ్చేస్తుంది మనకి. అవునా? సో మనకి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఫోర్సు ఇంకొక ఫోర్స్తో ఈక్వల్ అవుతుంది కదా, అది ఏ ఫోర్స్ అని అంటే ఇటు సైడ్ మనకి ఎంజీ డాష్ వస్తుంది ప్లస్ ఎం ఒమేగా స్క్వేర్ ఈ యాంగిల్తో తీటా కాస్ తీటా ఫామ్ అవుతుంది. ఇక్కడ వరకు ఇట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం so earth is not rotate అన్నప్పుడు ఫోర్స్ దీని మీద ఏమి యాక్ట్ చేస్తుంది అంటే ఎంజీ డాష్ యాక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఎర్త్ is rotates అన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఎఫ్ is equals force అనేది ఈ mg minus MR omega square cos theta వచ్చేస్తుంది మనకి. ఓకేనా? సో ఈ సెంట్రిపిటల్ ఫోర్స్ యూజ్ చేసుకొని మనం ఈ ఫార్ములా రాసాం, మనం ఇక్కడి నుంచి రాసాం మనం. ఓకే, ఇక్కడి నుంచి రాయొచ్చు మనం. సో ఈ ఎంజీ డాష్ని ఇలా తీసుకురాండి, దీనికి ఏమవుతుంది ఎంజీ అటు వెళ్తుంది, mg dash minus M R omega square cos theta అనేది మనకి వచ్చేస్తుంది ఫోర్స్ వాల్యూ. ఓకేనా? సో ఇప్పుడు రిజల్టెంట్ ఫోర్స్ అన్నట్టు. సో ఇక్కడి నుంచి ఇది తీసేసుకున్నాను నేను. ఈ రెండింటిని ఈక్వేట్ చేయండి, equation 1 and 2, mg dash equals to mg minus M R omega square cos theta. ఇప్పుడు ఈ ఆర్ ప్లేస్లో ఆర్ కాస్ తీటా అని రాయొచ్చు మనం. ఆర్ కాస్ తీటా ఆల్రెడీ ఇక్కడ కాస్ తీటా ఉంది కాబట్టి కాస్ స్క్వేర్ తీటా. ఇప్పుడు మనం ఎం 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 క్యాన్సిల్ చేస్తే ఇక్కడ మూడు చోట్ల ఎం ఉంది కాబట్టి ఈ విధంగా ఈ ఫార్ములా వస్తుందండి మనకి. ఓకేనా? ఈజీగా అర్థమవుతుంది కదా మనకి.